నూతన సంవత్సర ఆరాధన అంటే ఏమిటి? ప్రతి సంవత్సరం మొదటి నెల మొదటి దినాన్న క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో యేసుక్రీస్తు సన్నిధికి వెళ్తారు. గడిచిన సంవత్సరం అంతా ఎన్నో మేలులు, ఉపకారాలు చేసిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవాలయంలో సమయం గడుపుతారు. కేవలం నోటితో స్తోత్రాలు చెప్పడమే కాకుండా ధనం రూపంలోనూ, పదార్థాల రూపంలోనూ చర్చిలో కానుకలు వేస్తారు. కొన్ని చోట్ల పేద గొప్ప అనే తేడా లేకుండా అందరూ కలిసి ప్రేమ విందులో పాల్గొంటారు. ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటారు. అయితే బైబిల్లో హబక్కూకు అనే భక్తుడు ఇలా ప్రార్థన చేశాడు: యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. అవును, మనలో దేవుడు కోరుకుంటున్నది ఇదే. మన ప్రవర్తనలో, నడవడికలో, మాట్లాడే తీరులో నూతనత్వం అనేది రోజు రోజుకు రావాలి. వ్యక్తిత్వ వికాసం అంటారే, అది మనలో జరుగుతూ ఉండాలి. అలాంటి మంచి మార్పులు మనలో కలుగుతూ ఉంటే అప్పుడు మనం పాల్గొనే నూతన సంవత్సర ఆరాధన అనేది అర్థవంతంగా ఉంటుంది.